ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలంలో cricket betting ముఠా ఆట కట్టించారు పోలీసులు. ఐపీఎల్ betting పాల్పడుతున్న పలువురిని అదుపులోకి తీసుకున్నారు. betting నిర్వహిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు betting స్థావరాలపై దాడులు నిర్వహించారు. betting నిర్వహిస్తున్న ముగ్గురు వ్యక్తులతో పాటు ఏడు సెల్ ఫోన్లు, ఒక ల్యాప్టాప్, ఐదు వేల నగదును సీజ్ చేశారు. బెట్టింగ్కు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని సీఐ అబ్దుల్ నబీ హెచ్చరించారు.
ఏకొండూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ అయినటువంటి చల్లా కృష్ణ గారికి రాబడిన సమాచారం మేరకు గొల్లమందల గ్రామ శివార్లో తోటలో ఉన్నటువంటి రేక్ షెడ్లో ఐపీఎల్ సంబంధించి cricket betting పాల్పడుతున్న ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఐ గారు వారి సిబ్బంది రేడ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ రేడ్లో భూక్యా సురేష్ అని, అలాగే షేక్ జాన్ బాషా అని, చిమట రమేష్ అని చెప్పేసి ముగ్గురు వ్యక్తులు ఐపీఎల్ betting పాల్పడతా సెల్ phone తోటి సెల్ phone తోటి అలాగే ఒక ల్యాప్టాప్తో దొరకడం జరిగింది. ఆ సెల్ phone సెల్ ఏడు సెల్ ఫోన్స్ని అట్లాగే ఒక ల్యాప్టాప్ని సీజ్ చేసి వారి ముగ్గురిని కూడా అదుపులో తీసుకుని వారి మీద three and four gaming act కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి నిన్న Delhi Capital versus Chennai match సంబంధించి వీళ్ళు betting పాల్పడుతున్నారు. దీంట్లో వీళ్ళకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కూడా సీజర్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ డీప్గా చేసి ఎవరెవరైతే పంటర్స్ ఉన్నారో అలాగే వీళ్ళకి లైన్ ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళందరినీ కూడా దీంట్లో ముద్రగా యాడ్ చేసి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నిన్నటి రోజు.